అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వైదేహి నగర్ నార్త్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడవ సంవత్సరం ఘనంగా వైదేహి నగర్ north colony road number twelve పార్క్లో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు మూడవ సంవత్సరంగా మూడవసారి ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రతిసారి కూడా అన్నదాతలుగా లక్ష్మీ రాఘవేంద్ర గారు, పోగుల రాంబాబు గారి దంపతులు పాల్గొనడం, వీరితో పాటు వేరే వ్యక్తులు కూడా కొంతమంది పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి లక్ష్మీ రాఘవేంద్రరావు గారు, పోగుల రాంబాబు దంపతులు వీళ్ళిద్దరి వల్ల అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది కూడా ఇక్కడ చక్కగా అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు, జలమండలి సిబ్బంది, కాలనీవాసులు, కాలనీలో ఉండేటువంటి భక్తులు, అలాగే విద్యుత్ శాఖ సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది ఎంతోమంది చక్కగా చెప్పిన వెంటనే మన గణపతి ఉత్సవాల్లో పాల్గొని ఆ గణపతి ఆశీస్సులు పొంది ఆయురారోగ్యాలతో ఉండడానికి రావడం జరిగింది. ఎంతోమంది చక్కగా మేము చెప్పిన వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి ఈ గణపతి ఉత్సవాల్లో అన్నప్రసాద వితరణలో పాల్గొన్నారు. ఈ విధంగా పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని, వారి ఆయురారోగ్యాలతో ఉండాలని మా వైదేహి నగర్ నార్త్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, కాలనీ వాసుల తరఫున, గణపతి ఉత్సవ కమిటీ తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు పోగుల రాంబాబు, వైదేహి నగర్ నార్త్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు. మా సతీమణి విజయలక్ష్మి, మా కోశాధికారి నాగరాజు గారు.
ఓకే రాంబాబు సార్, ఇప్పుడు మట్టి వినాయకులు పెట్టారు అంటే మీరు యూత్కి ఏం సందేశం ఇవ్వబోతున్నారు? వాళ్ళు ఎందుకంటే రకరకాలుగా పెడుతున్నారు కదా.
మేము ఈ వినాయక మహోత్సవ వినాయక ఉత్సవాలకి ముందు ముందు రోజు మా సొంత నిధులతోటి ఇక్కడ ఈవన కృష్ణ గారిని వ్యక్తి, ఈవన కృష్ణ గారి ప్రోత్సాహంతో వారు ఈ పర్య పర్యావరణ పరిరక్షణని పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకొని జూట్ బ్యాగ్స్ని, తర్వాత కాలుష్య నివారణ కోసము మట్టి వినాయక ప్రతిమల్ని, తర్వాత వినాయక వ్రతకల్ప పుస్తకాలని కూడా మేము అందరికీ కూడా కాలనీవాసులకు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఒక్కళ్ళు మట్టి వినాయకులు తీసుకోవడం వల్ల కాలుష్యాన్ని నివారించవచ్చు, పీఓపీని నిర్మూలించవచ్చు అనేటువంటి సదుద్దేశంతో మేము మట్టి వినాయకుల ప్రతిమని కనీసం ఇక్కడ మూడు వందల మందికి ఇక్కడ ఉచితంగా ఇవ్వడం జరిగింది. మూడు వందల మందికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే వీళ్ళందరికీ కూడా ఇప్పుడు జూట్ బ్యాగులు కూడా ఇచ్చాము. ఇప్పుడు మేము కూడా అంటే ఒక మనిషి అతను చేసి అతను పని చేసి వేరే వాళ్ళకి చెప్పాలి, అందుకని మేము మట్టి వినాయక ప్రతిమని పెట్టాం. అందరూ కూడా మా కాలనీలో మట్టి వినాయక ప్రతిమని పూజించి ఈసారి కాలుష్య నివారణకు కంకణం కట్టుకోవడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు.
అంటే కార్యక్రమాలలో ఈసారి భక్తుల రద్దీ ఎలా ఉంది? అన్నదాన కార్యక్రమంలో కానీ పూజా కార్యక్రమంలో కానీ?
లాస్ట్ టైం మూడు వందల యాభై మంది వచ్చారు, ఈసారి ఏడు వందల పైచిలుకు రావడం జరిగింది. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువగా ఈ మేము భక్తులను కూడగట్టుకొని మేమంతా కూడా మా యొక్క సహాయ సహకారాలతో అన్నదానాన్ని విస్తృతంగా చేస్తామని తెలియజేస్తాం.
ఎన్ని రోజుల కార్యక్రమం సార్ ఇది?
ఇది ఓన్లీ ఐదు రోజుల కార్యక్రమం.
ఐదు రోజుల కార్యక్రమం.
ఐదు రాత్రుల తర్వాత సోమవారం మాకు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది.
ఓకే.
ఇంజాపూర్లో ఉన్నటువంటి మస్కట్ దగ్గర ఎదురుగా ఉండేటువంటి దాంట్లో మా వినాయకుడి నిమజ్జన కార్యక్రమం చేస్తాం.
లడ్డు వేలం పాట ఎలా ఉండబోతుంది మీ దగ్గర?
లడ్డు వేలం పాట సండే చేస్తాం. మామూలుగా అది అంటే దాన్ని ఆర్థికాన్ని దృష్టిలో పెట్టుకొని చేయము. దాన్ని అంటే వాళ్ళు భగవంతుని ఆశీస్సులతోటి భక్తితో తీసుకోవాలనే ఉద్దేశంతో మనం లడ్డు వేలం వేస్తాం కానీ ఆర్థిక పరంగా కాదు.
అదే అదే.
లాస్ట్ టైం ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వేలు పోవడం జరిగింది. ఈసారి ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకున్న వారి కోరికను బట్టి నడుస్తుంది.
Okay sir, thank you thank you.